నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి, అలానే ఇంట్లో ధనం పది రెట్లు పెరగడానికి పచ్చకర్పూరంతో చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ ఈ పచ్చకర్పూరాన్ని మన పురాణాల్లో ఉపయోగించడం జరిగిందని మనకు తెలుస్తూనే ఉంది. అంటే ఎలా అంటే, కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి వారి యొక్క గడ్డం కింద పచ్చకర్పూరాన్ని పెడుతూ ఉన్నారు, ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయానికి ప్రతీక అంతటి ఆ వెంకన్న పూజలో ముఖ్యమైన ఆ పచ్చకర్పూరాన్ని మన ఇంట్లో ఉపయోగించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలానే ఈ మార్గశిర మాసానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఏంటంటే మృగశిర అనేది శ్రీ పద్మావతి అమ్మవారి నక్షత్రం, శ్రవణ నక్షత్రం స్వామివారిది. అందుకే రెండు నక్షత్రాల గుర్తుగా ఈ నెలంతా మహావిష్ణువును పూజించాలని చెప్తారు. విష్ణువు యొక్క అంశ ఏడు కొండల స్వామివారు కాబట్టి ఈ పచ్చకర్పూరం వెంకన్న స్వామివారికే కాదండి, మహాలక్ష్మి అమ్మవారు కూడా ఇష్టపడుతుంది. అలాంటి పచ్చకర్పూరాన్ని ఈ మార్గశిర మాసంలో మనం ఉపయోగించడం వల్ల మరింత విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ మాసంలోనే కాదండి, ఎప్పుడైనా సరే ఈ పచ్చకర్పూరాన్ని ఇప్పుడు చెప్పే విధంగా కొన్ని పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, ధనవృద్ధి కలుగుతుంది. ఈ పచ్చకర్పూరానికి ఉన్న విశిష్టత అంతా ఇంత కాదండి. దాని గురించి చూస్తే మన ఛానల్లో చాలా వరకు పరిహారాలు చెప్పాను ఇప్పటి వరకు. ఒకసారి వెళ్తే కనుక మీకు అన్నీ కూడా తెలుస్తాయండి. అలాంటి పచ్చకర్పూరాన్ని ధన అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం ఈ పచ్చకర్పూరాన్ని మనం ఎక్కడెక్కడ పెట్టాలి, ఇలాంటి విషయాలతో కూడి ఉంటుందండి వీడియో. ఎక్కడ మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి వీడియోని, అన్నీ తెలుస్తాయి. ఇక్కడ మన సొంతిల్లు కావచ్చు, అద్దిల్లు కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. మన ఇంటి మొత్తంలో కుబేర స్థానం ఎక్కడనేది అంటే కొంతమందికి కుబేర దిశ ఎక్కడనేది కూడా సరిగ్గా తెలియదు. కుబేర మూల అంటే సౌత్ వెస్ట్ కార్నర్ అని చెప్తారు. మనం బీరువా పెట్టే మూలనే కుబేర మూల అంటారు. ఆ మూల మీరు ఏం చేస్తారంటే ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి, దానిలో కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేయండి, ఒకే ఒక్క పచ్చకర్పూరం పెట్టేసి చక్కగా మూట కట్టేసి ఒక బౌల్లో పెట్టి ఆ మూలలో పెట్టండి. ఇలా పెట్టేసి అలానే ఉంచేయకండి దాన్ని. మీరు ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకుంటూనే ఉంటారు కదండి, అలా మీరు ధూపం చూపిస్తూనే ఉంటారు. ఆ ధూపాన్ని ఈ మూటకు చూపిస్తూ ఉండండి. దీనివల్ల ధనాకర్షణ పెరుగుతుంది, ఐశ్వర్యం పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ చిన్న పరిహారాన్ని మీరు ఎప్పుడు చేస్తారంటే గురువారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఈ చిన్న మూట అనేది కట్టి కుబేర మూలలో పెట్టడం మంచిది. ఎందుకంటే కుబేరుడికి ఇష్టమైన రోజు గురువారం, అలానే ఇష్టమైన సమయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయం అని చెప్తారు. అది కుబేర సమయం అంటారు. అందుకని మీరు కుబేర పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఈ రకంగా పెట్టడం వల్ల ఆ సమయంలో ఆ రోజున లక్ష్మీ కుబేరుల యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ధనం రెట్టింపు అవుతూ ఉండడానికి అవకాశాలు ఉంటాయి, అనుకూల పరిస్థితులు వస్తాయి.
అదిను ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలు చేస్తూ ఉంటారు చాలామంది. కాబట్టి తప్పకుండా అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానింపబడాలంటే ఈ రకంగా చేయండి. లక్ష్మీ కుబేరుల యొక్క ప్రసన్నత మీకు కలుగుతుంది. ఇక ఆ తర్వాత పూజ గదిలో మనం చాలా వరకు మంగళకరమైన వస్తువులు పెట్టుకుంటూనే ఉంటాం. ఇక్కడ మీరు ఒక రెండు ముక్కల పచ్చ కర్పూరాన్ని మూటగా కట్టకుండా మీ పూజ గదిలో ఒక ప్లేస్లో పెట్టండి. దాని నుంచి వచ్చే ఆ సువాసన అంతా కూడా ఇల్లంతా ప్రసరిస్తుంది. అలానే పూజ గది మొత్తం కూడా ప్రసరిస్తుంది. అలా ప్రసరించడం వల్ల అంటే మంచి సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ దైవశక్తి ఉంటుంది, దైవం ఆకర్షింపబడుతుంది. పూజ, మన కోరిక ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుంది. ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు సంబంధించిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీరు చేయగలిగేదాన్ని తప్పకుండా అంటే మీరు మీరు ఒక నమ్మకం పెట్టుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళదాము. అలానే మరొకటి చూద్దాం. మనం డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. దానిలో కొద్దిగా పసుపు, కుంకుమ, జవాదు పౌడర్ వేయండి. ఎరుపు రంగు వస్త్రం అంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, మన అరచేతంతా తీసుకుంటే సరిపోతుంది. దానిలో ఒకే ఒక పచ్చకర్పూరం పెట్టండి. దీనిని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టాలి. అంటే ఎరుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, జవాదు పౌడర్ వేసి ఒక చిన్న మూటలాగా కట్టి డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టడం వల్ల ఎల్లప్పుడూ డబ్బు నిండుగా ఉంటుంది. అయితే డబ్బులు దాచుకునే ఆ పెట్టె ఎలా ఉండాలంటే చెక్క పెట్టెతో ఉండేలా చూసుకోండి. లేదంటే ఇతర లోహాలతో ఉన్న పెట్టైనా పర్వాలేదు, కానీ ఐరన్తోనూ స్టీల్తోనూ అలాంటివి ఉన్న వాటిని మాత్రం డబ్బులు దాచుకునే వాటికి ఉపయోగించకండి. ఈ విధానాన్ని మీరు శుక్రవారం రోజున మీ పూజా సమయంలో చేయడం వల్ల మీరు పూజ చేసుకునేటప్పుడు ఈ రకంగా పూజలో చేసి మీరు డబ్బులు దాచుకుని ఆ పెట్టెలో పెట్టుకోండి. అలానే మరొకటి, మనం బయటికి వెళ్ళేటప్పుడు అనవసరమైన డబ్బులు ఖర్చులకు పెట్టేస్తూ ఉంటాం. ఖర్చులకు వాటికి వీటికి డబ్బులు పెట్టేస్తూ ఉంటాం. తీరా ఇంటికి వచ్చిన తర్వాత అరే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టామే అని మనసు కనిపిస్తుంది. అనవసరంగా ఖర్చు పెట్టాము అలా ఈ రకంగా మీకు అనిపిస్తే కనుక ఇలాంటి అనవసరమైన ఖర్చులు తగ్గించడానికి ఒక చిన్న కర్పూరాన్ని ఒక చిన్న పేపర్లో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. అనవసరమైన ఖర్చులు క్రమక్రమంగా తగ్గుతాయి. ఇది మగవారు పెట్టుకోవచ్చు మీ జేబులో, అలానే ఆడవారు మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ ఆ రకంగా పెట్టుకోవచ్చు. ఇవన్నీ చూస్తే మీకు సింపుల్గా అనిపిస్తాయి, కానీ అక్కడ ఉపయోగించే ఆ పదార్థానికి ఉన్న శక్తి అమోఘమైంది. ఇదంతా కొత్తగా వస్తున్నది కాదండి, మన తరతరాల్లోనూ మన పూర్వీకులు పురాణాల్లో ఉపయోగించిన ఈ పచ్చకర్పూరానికి అంత మహిమ ఉంది. మీరు ఎలాంటి డౌట్ పడనవసరం లేదు. ఇక్కడ చెప్పిన విధంగా పాటించి చూడండి, మీ యొక్క మార్పుని మీరే గ్రహిస్తారు.
అలానే మరొకటి చూద్దాం. రాగి ప్లేట్లో కానీ, గాజు బౌల్లో కానీ, స్టీల్ ప్లేట్లో కానీ ఒక చిన్న కర్పూరంతో పాటు రెండు యాలకులు పెట్టి ఒక రెండు లవంగాలు వేసి, మీరు మూట కట్టనవసరం లేదండి, ఓపెన్గానే పెట్టండి. జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఈ రకంగా మీరు రాగి ప్లేట్లో కానీ, గాజు బౌల్లో కానీ, స్టీల్ ప్లేట్లో కానీ చిన్న పచ్చకర్పూరంతో పాటు రెండు యాలకులు, రెండు లవంగాలు వేసి మీరు చక్కగా పెట్టండి. కానీ మీరు ఓపెన్గా పెట్టండి. పెట్టి మీరు ఎవరికీ కనపడని ఒక ప్రదేశంలో హాల్లో పెట్టాలి. ఎలా అయినా పెట్టండి, కానీ ఎవరికీ కనపడని విధంగా పెట్టాలి. దాని నుంచి వచ్చే ఒక మంచి సువాసన వల్ల ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. అనుకూలత శక్తులను ఆకర్షించే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంది, చెడు శక్తులు ఉన్నాయి, గొడవలు అవుతున్నాయి, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ విధంగా చేయండి. అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో పెరుగుతుంది. చేసిన తర్వాత మార్పునైతే తప్పకుండా మీరు గమనిస్తారు. అయితే ఈ విధంగా మీరు పూజ గదిలో పెట్టినా, హాల్లో పెట్టినా కానీ వారము రోజు అనేది ఏదీ లేదండి. మీరు ఎప్పుడైనా పెట్టచ్చు ఈ రకంగా. అలా పచ్చకర్పూరం పెట్టిన తర్వాత బయట వాతావరణానికి అబ్జర్వ్ అయిపోతుంది పచ్చకర్పూరం. ఇక యాలకులు, లవంగాలు అవన్నీ కూడా మిగిలిపోతాయి. మరి వాటిని ఏం చేయాలంటే వాటితో పాటు కాస్త పచ్చకర్పూరం కూడా వేసి, అంటే పచ్చకర్పూరం పూర్తిగా అయిపోయిన తర్వాత ఆ యాలకులను లవంగాలతో పాటు ఒక చిన్న పచ్చకర్పూరం యాడ్ చేయండి. యాడ్ చేసి కాస్త పౌడర్ చేయండి. పౌడర్ చేసిన తర్వాత ఆ పౌడర్ని మంచినీటిలో కలిపి ఒక గ్లాసులో కానీ అలా మంచినీరు తీసుకొని దాంట్లో కలిపి ఆ నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలల్లో చల్లండి. ఇంట్లో మూలల్లో చల్లడం వల్ల నకారాత్మక శక్తులు, ప్రతికూల శక్తులు మెల్లమెల్లగా బయటికి వెళ్ళిపోతాయి. క్రమక్రమంగా సానుకూల శక్తులు అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో పెరుగుతుంది. అలానే ఇక్కడ చెప్పుకునే విధంగా ఆ యాలకులు, పచ్చకర్పూరం, లవంగాలను మీ వ్యాపార స్థలంలో కూడా అదే విధంగా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఆ యాలకులు, లవంగాలతో పాటు కాస్త పచ్చకర్పూరం వేసి పౌడర్ చేసి కొంచెం నీటిలో కలిపి మీ వ్యాపార స్థలంలో ఉన్న మూలల్లో కూడా చల్లండి ఇదే రకంగా. దీనివల్ల మీ వ్యాపార అభివృద్ధి అనేది క్రమక్రమంగా పెరుగుతుంది. మంచిగా అభివృద్ధి కలగడానికి అవకాశం కలిగిస్తుందండి. మంచి మార్పునైతే మీరు తప్పకుండా చూస్తారు. ఈ చిన్న చిన్న విషయాల్ని తప్పకుండా పాటించండి. అలానే ఇలాంటి ముఖ్యమైన మార్గశిర మాసాల్లో మాత్రం తప్పకుండా ఈ పరిహారాలను పాటించడానికి చూడండి. ఇలా చేసినంత మాత్రాన జీవితంలో మార్పు వస్తుందా, ధనప్రాప్తి కలుగుతుందా, ఆకర్షణ కలుగుతుందా అనే డౌట్ అనేది మీరు పడనవసరం లేదు. అంటే ధనాకర్షణ కలుగుతుందని మీరు డౌట్ పడనవసరం లేదు. ఇది మన తరతరాల నుంచి వస్తున్న విషయాలండి. వాటన్నిటిని నేను మీకు షేర్ చేస్తున్నాను. అలానే మరొకటి, పిల్లలు చదువుకునే ప్లేస్లో పెట్టుకునే చోట ఒక చిన్న కాగితంలో కాస్త పచ్చకర్పూరం పెట్టి వాళ్ళ బుక్స్ మధ్యలో పెట్టడం వల్ల పిల్లలు వాళ్ళ స్టడీలో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ పచ్చకర్పూరం నుంచి వచ్చే ఒక మంచి స్మెల్ అనేది వారు తీసుకోవడం వల్ల వారిలో సానుకూలత శక్తి అనేది వస్తుంది. వారిని చదువుకునే దిశగా, వాళ్ళు అడుగులు వేసే దిశగా తీసుకువెళుతుంది. దానివల్ల పిల్లలు చదువుకునేలా వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ విధంగా పిల్లల యొక్క బుక్స్లో కానీ లేదంటే వాళ్ళు చదువుకునే ప్లేస్లో కానీ అలా పెట్టండి.
ఇక మన ఇంట్లో మొదటి స్థానం ఏదండి? వంటగది కదండి. వంటగది తర్వాత పూజ గది. మన పూర్వకాలంలో చాలామంది వంటలు చేసేవారు, అంటే నైవేద్యాలు కావచ్చు, వంటకాల్లో కావచ్చు, కాస్త చిటికెడు పచ్చకర్పూరాన్ని ఉపయోగించేవాళ్ళు. అలా ఉపయోగించడం వల్ల పరోక్షంగా శరీరంలో ఉన్న రోగాలను ఎదుర్కొనేలా ఇమ్యూనిటీ పవర్ అనేది మనకు పెరుగుతుందని ఒక నమ్మకంతో చేసేవారు. అది శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. అందుకని మీరు తీపి పదార్థాలు చేసేటప్పుడు చిటికెడు పచ్చ కర్పూరమైన అంటే కాస్త చిటికెడు పచ్చ కర్పూరాన్ని కలిపి చేయండి. కలిపి చేసి నైవేద్యంగా స్వామివారికి పెట్టండి. అంటే పూజ అంటే మీరు ఏ పూజ చేసినా అక్కడ పెట్టండి ఆ రకంగా. దీనిని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. అలానే మీరు బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ ఉంటాయి కదండి, అది కానీ బీరువా కావచ్చు, ఏదైనా కావచ్చండి. మీరు ఒక చిన్న పేపర్లో కానీ లేదంటే ఒక చిన్న క్లాత్ కానీ తీసుకోండి. దాంట్లో ఒక పచ్చ కర్పూరాన్ని పెట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక అక్కడంతా కూడా స్ప్రెడ్ అయిపోతుందండి. ఆ స్మెల్ అనేది మంచి శక్తి అనేది అక్కడ జనరేట్ అవుతుంది. అలాంటి సువాసన కలిగిన బట్టలు మీరు వేసుకోవడం వల్ల ఏదైనా ఒక పని మీద మీరు వెళ్తున్నారు ఆ బట్టలు వేసుకొని, అప్పుడు అక్కడున్న అడ్డంకులు తొలుగుతాయి. మనం చేయవలసిన పని దిగ్విజయంగా జరుగుతుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఈ రకంగా చేయడం వల్ల. అలానే మరొకటండి, మీ నుదుటిని పెట్టుకునే కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని కలిపి మీరు ప్రతిరోజు మీ నుదుటిని పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షం అవుతుంది. ఆడవారు మూడు ప్రదేశాల్లో బొట్టు పెట్టుకోవాలని చెప్తారు. అలా పచ్చకర్పూరంతో కలిపిన ఆ కుంకాన్ని ఆడవారితో పాటు ఇంట్లో అందరూ కూడా, అంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కుంకుమను పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. దానివల్ల ధనప్రాప్తి ఎల్లప్పుడూ కలుగుతూనే ఉంటుంది. డబ్బు కొరత అనేది లేకుండా ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పిన ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో నుంచి మీరు ఏవి చేయగలుగుతారో వాటిని పాటించండి. మంచి మార్పునైతే చూస్తారు మీరు. అలానే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించి పూజ చేసుకునే మంచి సమయం కాబట్టి తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. అమ్మవారు మీ ఇంటికి ఆకర్షింపబడుతుంది. మీరందరూ తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందనే మాట కాస్త చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.